పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
పహల్గాం ఉగ్రదాడిపై ప్రతీకారం తీర్చుకునేందుకు భారత్ రెడీ అయ్యింది. ఇప్పటికే సరిహద్దుల్లో భద్రతా దళాలు మోహరించాయి. ముఖ్యంగా సరిహద్దు నియంత్రణ లేక ఎల్ఓసి వెంబడి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఏ క్షణమైనా పాకిస్తాన్ కాల్పులు జరిపితే పౌరుల రక్షణ కోసం భారత్ అలర్ట్ గా ఉంది. సరిహద్దుల్లో ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉందన్న ఆందోళనతో వారు తమ భూగర్భ బంకర్లను శుభ్రం చేసుకుని నిల్వలు సిద్ధం చేసుకుంటున్నారు. రెండు రోజులుగా పాకిస్తాన్ బలగాలు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తున్నాయి. చిన్న ఆయుధాలతో భారత స్థావరాలపై కాల్పులకు పాల్పడుతున్నాయని, దీనికి భారత సైన్యం ధీటుగా బదులిస్తోందని అధికారిక వర్గాలు తెలిపాయి. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం జరిగినట్లు సమాచారం లేదు. ఈ నేపథ్యంలో సలోత్రి గ్రామస్తులు తమ భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం నిర్మించిన బంకర్లపై ఆధారపడుతున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో నిర్మించిన ఈ బంకర్లు చాలా పటిష్టంగా ఉన్నాయని, తమకు రక్షణ కల్పిస్తున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. పాకిస్తాన్ సైనిక పోస్టులకు అత్యంత సమీపంలో ఉన్న సలోత్రి గ్రామంలో ప్రజలు అప్రమత్తమయ్యారు. సరిహద్దుల్లో ఉద్రిక్తతలు పెరిగే అవకాశం ఉందన్న ఆందోళనతో వారు తమ భూగర్భ బంకర్లను శుభ్రం చేసుకుని నిల్వలు సిద్ధం చేసుకుంటున్నారు. సుమారు పది అడుగుల లోతులో బుల్లెట్ ప్రూఫ్ గా నిర్మించిన ఈ బంకర్లలో ఎలాంటి ప్రమాదం లేదని అక్కడి గ్రామస్తులంటున్నారు. తమ ఇళ్లలోనే ఉంటూ సురక్షితంగా ఉన్నామంటే అందుకు మోదీ ప్రభుత్వమే కారణమని వారికి కృతజ్ఞతలు తెలిపారు గ్రామస్తులు. పాకిస్తాన్తో అంతర్జాతీయ పాక్ ఆక్రమిత కాశ్మీర్ సరిహద్దుల వద్ద పద్నాలుగు వేల నాలుగు వందల అరవై బంకర్లను నిర్మించాలని రెండు వేల పద్దెనిమిదిలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నిర్ణయించింది. పాకిస్తాన్ తరచూ కాల్పుల విరమణను ఉల్లంఘిస్తూ మోటార్లతో దాడులు చేస్తున్నందున సరిహద్దు గ్రామాల ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఈ బంకర్ల నిర్మించారు. ఈ బంకర్ల నిర్మాణానికి కేంద్రం నాలుగు వందల పదిహేను పాయింట్ ఏడు మూడు కోట్లను ఖర్చు చేసింది. ఈ భూగర్భ బంకర్లలో ఎల్ఓసి వెంట పూంచ్, రాజౌరి జిల్లాల్లో ఏడు వేల రెండు వందల తొంభై ఎనిమిది అంతర్జాతీయ సరిహద్దు వెంబడి జమ్మూ, కతువా, సాంబా జిల్లాలో ఏడు వేల ఒక వంద అరవై రెండు బంకర్లను నిర్మించారు. ఇక ఈ బంకర్లను భూమిలో పది అడుగుల లోతులో నిర్మిస్తారు. లోపలికి వెళ్లేందుకు మెట్లు, బయటికి చూసేందుకు కిటికీ ఉంటుంది. ఈ బంకర్లో ఐదు నుంచి ఏడుగురు సభ్యులుండేందుకు వీలుంటుంది. మోటారు షెల్లింగ్ తూటాలను తట్టుకొని నిలబడుతుంది. బంకర్ అంటే భూగర్భంలో నిర్మితమైన ఇల్లు. దీనిని భద్రతా ప్రయోజనాల కోసం నిర్మిస్తారు. ఈ బంకర్లు ఆర్మీ సైనికులు, అధికారులు, శివారు గ్రామీణ ప్రాంతాల ప్రజలకు ఎంతో అవసరమవుతూ ఉంటాయి. ముఖ్యంగా అత్యవసర పరిస్థితుల్లో బంకర్లను సైనిక అధికారులు, సైనికులు తమ భద్రత కోసం ఉపయోగిస్తారు. ప్రపంచవ్యాప్తంగా పలువురు దేశాధినేతల నివాసాలలో బంకర్లున్నాయి. బంకర్ అనేది సామాజిక, రసాయన, బాంబు, వైమానిక దాడుల నుండి రక్షణ కల్పిస్తుంది. ఈ బంకర్లు సాధారణంగా ఉక్కు, కాంక్రీట్ కలపతో నిర్మిస్తారు.
జాతీయ భద్రత కోసం పలు దేశాలు అణ్వాయుధాల నిల్వకు బంకర్లను నిర్మించాయి. ఈ బంకర్లు వేర్వేరు డిజైన్లను కలిగి ఉంటాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.